మనం 4 ఇంచులు పెట్టుకోవచ్చు, 2 ఇంచులు పెట్టుకోవచ్చు, 6 ఇంచులు పెట్టుకోవచ్చు. మా భూమికి 5 ఇంచులు పెట్టుకున్నాం, సరిపోయింది. చిక్కన పడుతుంది. మాకు 35 కిలోల నారు పడుతుంది, సరిపోతలేదు నారు.
సరే. అది అప్పుడైతే మనుషులకైతే
20 కిలోలు పోతే 16 కిలో 10 కిలోలు పోతే ఇంకా నారు ఇంకా తొక్కి పీక్ పారేసేది.
దూరం దూరం వేసారు.
మళ్ళీ వరద వచ్చినప్పుడు కూడా నారు కొట్టుకొని పోయేది. దీనికి ఆ ఇబ్బంది లేదు. వర్షం పడ్డప్పుడు నాటు లేస్తుంది పోతుంది అని మనకి ఇబ్బంది లేదు. అట్నే మంచిగా లోపలికి ఉంటుంది.
మంచిగా.
ధైర్యంగా రైతు అందరూ కూడా మంచిగా తీసుకోవచ్చు. మన 4-5 బస్తాలు దిగుబడి ఎక్కువ వస్తుంది, దాని పెట్టుబడిగా వస్తుంది మనకు.
ఉమ్.
10 ఎకరాలు మన 60,000 వాళ్ళకి బెనిఫిటే.
ఆ.
ఒక దఫా పెట్టుబడి వెళ్ళిపోతాయి వాళ్ళకు. పురుగు మందులు కానీ పిండి బస్తాలు కానీ అది వెళ్ళిపోతాయి వాళ్ళకి. అధికంగా మనకు 4-5 బస్తాలు దిగుబడి ఎక్కువ వస్తుంది, ప్లస్ మనకు నాటు పైసలు మిగిలినట్టే.
ఆ.
ఎకరాన 2 లీటర్ల పెట్రోల్ పోసుకున్న మనకు నాటేస్తుంది. వాస్తవానికి మా అయితే దిగుబడి భూములు, మా భూమిని ఎకరాన 2, 2.5 తాగింది. ఇంకా మిగతా మామూలు భూములు అయితే ఇంకా లీటర్న్నరతోనే అయిపోతాం మేము అనుకుంటున్నాం.